గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద గోవింద గోవింద. ఎంతెంత పుణ్యమో ఈ పుడమి తల్లిది, నీ పదము సృజయింప ప్రతిదినము ఓ సాయి. ఎంతెంత పుణ్యమో ఈ పుడమి తల్లిది, నీ పదము సృజయింప ప్రతిదినము ఓ సాయి. ఎంతెంత పుణ్యమో ఈ పుడమి తల్లిది. గోవింద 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 హరి గోవింద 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 రామ రామ గోవింద హరి సాయి రామ గోవింద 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 హరి గోవింద గోవింద గోవింద. తరులన్నీ విరబూసి విసరంగ చిరుగాలి, కదిలేటి నీ కురుల సోయగము చూడంగా. తరులన్నీ విరబూసి విసరంగ చిరుగాలి, కదిలేటి నీ కురుల సోయగము చూడంగా. వేవేల కనులన్నీ చిరుదివ్వలై వెలగి, వేవేల కనులన్నీ చిరుదివ్వలై వెలగి, వేవేల కాంతులతో విప్పారి వెలుగంగా. ఎంతెంత పుణ్యమో ఈ పుడమి తల్లిది, నీ పదము సృజయింప ప్రతిదినము ఓ సాయి. ఎంతెంత పుణ్యమో ఈ పుడమి తల్లిది. సాధింప మోక్షంబు సాధకులు వలచేరి, సాగరము తలపింప శ్రీ సాయి ముంగిట. సాధింప మోక్షంబు సాధకులు వలచేరి, సాగరము తలపింప శ్రీ సాయి ముంగిట. ఆ భారమెల్లను సాయీసుని సేవగా, ఆ భారమెల్లను సాయోసుని సేవగా భావించి తరించి తపమెల్ల నెరవేర్చ. పరమేశుడే తన పదదాసులను బ్రోవా, పర్తీసుడై ఇలన నడియాడచుం.